హలో ఎవ్రీవన్, మనలో చాలా మందికి మైసూర్ పాక్ అనేది ఇష్టం అండి. బట్ చేసుకోవడం కష్టం, లాంగ్ ప్రాసెస్ అని అయితే చాలా మంది స్కిప్ చేస్తారు కదా. బట్ నేను చూపించినట్టయితే ఒకసారి ఇలా మైసూర్ పాక్ అనేది చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. సో ఈ మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో అయితే ఫుల్ వీడియో నా పేరు కింద లింక్ ఇచ్చానండి. ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. చాలా సింపుల్ మెథడ్ అండి. ఒక్కసారి కనుక నేను చూపించినట్టు ఈ మైసూర్ పాక్ చేశారంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటూ ఉంటారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ కదండి మైసూర్ పాక్ అనేది. బట్ నెయ్యి స్మెల్ కూడా కొంచెం అప్పుడప్పుడు తేడాగా వస్తుంది కదా కొంచెం నిలవ ఉండటం వల్ల. బట్ ఇంట్లోనే ఇలా కమ్మగా అయితే ఇంట్లో స్వీట్ అనేది చేసుకోండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ దివాళీకి అయితే స్వీట్స్ బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే ఇలా అయితే వన్ కప్తో మైసూర్ పాక్ అనేది చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయితే చేసి చూపించానండి.
ఈ మైసూర్ పాక్ రుచి చూసారంటే సూపర్ ఉందని అయితే ఖచ్చితంగా వచ్చి నాకైతే కామెంట్ బాక్స్లో చెప్తారండి. అంత టేస్టీగా ఉంటుంది అండ్ చాలా చాలా సింపుల్. ఒక్కసారి అయితే నేను చూపించినట్టు ఇలా అయితే మీరు మైసూర్ పాక్ అనేది ఇన్స్టెంట్గా చేసి స్వీట్ రెసిపీ అనేది ఈ ఫెస్టివల్కి అయితే మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఈ స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ అని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో హైప్ ఆప్షన్ అనేది ఉంటుందండి, అంటే వీడియో చూస్తున్నప్పుడు హైప్ అనేది వస్తుంది కదా. సో మీకు వీడియో నచ్చినట్టయితే హైప్ అనేది బటన్ అనేది ప్రెస్ చేయండి, అప్పుడు మన వీడియో అనేది ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుందండి అండ్ నాకు పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. Please like, share and subscribe.